చేరి సేవింతు మురారమ్మ, ఆండాలు వ్రతము చేరి సేవింతు మురారమ్మ. పుట్టిన ఊరు విల్లి పుత్తూరట విల్లి పుత్తూరట, మెట్టిన సన్నిధి శ్రీరంగంబట శ్రీరంగంబట, చేసిన వ్రతము విష్ణుమూర్తి కట. చేసిన వ్రతము విష్ణుమూర్తి కట, గోపికలెల్లరూ కోరినారట, చేరి సేవింతు మురారమ్మ.
கவன தோழையமே கருணரும் மாமான் மகளே மணிக்கதவன் தாழ்திருவாய் மாமீர் அவனை எப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்திரு மந்திர பட்டாலோ மாமாயன் మాధవన్ వైకుంద నిన్ను. మాధవన్ లక్ష్మీదేవికి భర్త అయిన వాడు. హ్రేష్టదే లక్ష్మీశ్చ పత్న్యో అని చెప్పినట్టుగా ఆ లక్ష్మీనాథుడు పరమాత్మకు జగత్కారణభూతుడు. ఎవరు పరమాత్మ, ఎవరు జగత్ జగత్కారణభూతుడు ఎవరంటే అందరు కాదు, ఎవరైతే లక్ష్మీనాథుడు లక్ష్మీదేవికి భర్త అయిన వాడు ఎవరున్నాడో అటువంటి వాడే పరమాత్మ అని మనకు వేదం చెప్పింది. మనకి సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాద్ అని చెప్పి అదే వేదంలోని హ్రీష్టదే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే అంటూ వేదంలో పరమాత్మ ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయముకు మూలమైన వాడు ఎవరండి అంటే లక్ష్మీదేవికి భర్త అయిన వాడు చెప్తారు. మనకి అదేంటో మనకి ముందు ముందు మనకి ఇంకా మనకు గుర్తు వెనక్కి ఆ పరమ యొక్క ఎన్ని నామాలు ఉన్నాయో ఎన్ని గుణాలు ఉన్నాయో అవన్నీ అనుభవించేదానికి సమయం ఆసనమైంది కాబట్టి లేచి రావమ్మా అని ఇవాళ గోపికని కలుపుకొని మనం వాళ్ళంతా బయలుదేరి వెళ్తారు. జై శ్రీమన్నారాయణ. ధూపం కమలతులనేమే కన్మలదం మామాన్ మகளே மணிக்கதவந்தால் திருவாய் மாமீர் அவளை ஹெப்பீரோ உன்மகள்தான் உமையோ அண்டிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தீர் மந்திரப்பட்டாலோ மாவாயன் மாதவன் வைகுந்த நன்னன்று நாமம் பலவம் நவின்று ஏலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம். ஓம் அஸ்மத்குருப்யோ நமః. శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై వ్రతంలో ఈరోజు తొమ్మిదవ రోజు. తొమ్మిది సంఖ్యకు ఉండేటువంటి విశేషమైన అర్థం చాలా గొప్పది. ఆ తొమ్మిది సంఖ్య దేనితో కలిసినా మళ్ళీ మనకు ఒకే అర్థాన్ని అన్వయింపచేస్తుంది. అటువంటి ఒక బంధం భగవంతుడికి జీవుడికి ఉండే ఒక బంధాన్ని తెలిపేటువంటి ఒక వృత్తాంతం. ఆ రకంగా నవరత్నముల చేత నిర్మించబడ్డ భవంతిలో ఒక గోపిక కృష్ణ పరమాత్మనే తలుస్తూ ఉంటే ఆ గోపికను లేపుతూ జీవుడికి భగవంతుడికి సంబంధాన్ని ఎరుకపరుస్తూ ఆ యొక్క తొమ్మిది రకాల సంబంధాలు ఏవైతే పితాచ రక్షక శేషి అంటూ తొమ్మిది సంబంధాలు చెప్తారు పెద్దలంతా కూడా. ఆ సంబంధాలు నవవిధ భక్తులు నవవిధ సంబంధాలు జీవుడికి భగవంతుడికి ఉంటాయి. అటువంటి గోపికను లేపుతూ ఇవాళ యొక్క ఈ తొమ్మిదో ఉపాసనలో ఒక విలక్షణమైన గోపికను గోపికను లేపుతూ ఉపనిషత్తుల సారాంశమైన అర్థాంతరంతో అందిస్తూ గోపిక ఇవాళ ఆండాళ్ తల్లి వ్రతాన్ని మన చేత అనుష్ఠింప చేసింది. ఈ ప్రకారంగా ఈ రోజు నుంచి మనకి ఇంకా క్రమక్రమంగా ఇంకొక ఐదుగురిని లేపుతారు మన ఆండాళ్ తల్లి. అలా లేపుతూ వ్రతం ముందుకు సాగుతూ ఉంది ఈ తిరుప్పావై వ్రతం. ఈ వ్రతానుష్ఠానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ తత్వాన్ని తెలుసుకొని తిరుప్పావై సారాంశంతో తెలుసుకొని అందరూ ఉజ్జీవించే మార్గాన్ని పొందాలి అని తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
குணம் போட்டி வென்றவரை கரங்கன் எங்கையில் வேல் போட்டி என்றென்றும் சேவகமே ஏற்றிப் பரகலவான் இந்தியா வந்தோ விளங்கிய உடம்பாவாய் லக்ஷ்மீராட்சாங்க சாந்தி சர்வமே யாரவாதிவாசாய சம்பத்சுந்தராய மங்களம் நீலாஜலவாசாய நித்யாய பரமாத்மனே விசுப்ரா பிராணநாதாய விஜயநாதாய மங்களம் சோத்திஷ்டமாலிகா பந்தகந்த மதுரேஷ்ணவே விஷ்ணுநாதாய கோதாய நித்யமங்கலம் ஸ்ரீயாம் மహాப்ரியாம் தாமிரபரணி சர்வோபாய மங்களம் ஸ்ரீசோவாசைனாயோவாசாவனமே வாசாமி புரோகமே சர்வைः சத்கிருதாயாஸ்து மங்களம். ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాసదం తద్భద్రాసవిపంచమో జాగర్వాగం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
கொல்லாமல் போகாது.
கோவிந்தா இத்தரைக்கும் ஏழே பிறவிக்கும் உந்தன் நாதந்தோமையாவோம் உனக்கே நாமாம் செய்வோம்
சுத்தந்திரகாலே வந்தன்னை சேவித்து ஒன்பதாமரையிலே போக்கம் கருணகேளாய் எட்டமே தன்னங்களத்தில் பிறந்தோம் நீ சொன்னே வரங்களை கொள்ளாமல் போகாது.
கோவிந்தா இத்தரைக்கும் ஏழே பிறவிக்கும்
சுத்தும் விளக்கரியா தூபம் கமழ துயிலனை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்திறவாய் மாமீர் அவளை எஜிப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திர பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்று நாமம் பலவும் நவென்று ஏலோரெம்பாவாய்.
கமல துயிலனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எதிர்ப்பீரோ உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ பெருந்துயில் பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்னென்று நாமம் பலவும் நவின்று பூமணி மாடத்து சுத்தம் விளக்கரியா தூபங்கால புள்ளனே
మనం బయలుదేరి వెళ్దాం. కాబట్టి అందరూ ఇంకా ప్రసాదం స్వీకరించి సిద్ధంగా ఉంటే మన చైర్మన్ గారు మనం ఎట్లా మనం వెళ్తామని చెప్తారు. మనకి ఆ రకంగా మనం ఒకేసారి బయలుదేరుతాం. ఆ వాహనాలు ఎవరెవరు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఉన్నవాళ్ళు కారు కొంతమంది.
ஸ்ரீ
నాచియార్.
திருவாரூர் திருப்பாவை முப்பதும் செப்பினால் வாழிய பெரியாழ்வார் பெற்றெடுத்த பெண்பிள்ளை வாழிய பெரும்பூதூர் மாமணிக்க பெருமாள் வாழிய.
నిత్యాభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తా కాంతో యస్యాః కటతిదుర్గైः కాంతో మాల్యరత్నైः ईशा देवी सकलजननी सिञ्चतां मामपाङ्गैः माता चेत् तुलसी पिता यदि तव श्रीविष्णुचित्तो महा राधा चेद्यदि शेखरप्रियतमः श्रीरङ्गधामा यदि ज्ञातारः।
కించన ప్రాణవృక్షం గణపానయే విష్ణుచిత్త వినోదాయై గోదాయై నిత్యమంగళం.